ఉంది కదా అబ్బా ముడత వస్తుందేమో అంట.
అదే
ముడత రావడానికి నిగనిగన ఆడాల్సిన పని లేదు. ఎట్లున్నా ముడత వచ్చేది వస్తుంది. దోమ వల్ల అయితే దోమ వల్ల, నల్లి వల్ల అవుతుంది. పోయినసారి గుబ్బ ముడత అంతకు ముందు మీరు ఎప్పుడు చూడలేదు అంత ముడత.
అవును,
అలాంటి ముడతల్లో కూడా మన కొట్టిన వాళ్ళు కంటిన్యూ కొట్టి కాసినాయి తోటలు.
ఇక్కడే కొంతమంది
కంటిన్యూ కొట్టిన వాళ్ళు
కంటిన్యూ మధ్యలో కొట్టి కొట్టి వదిలేసిన వాళ్ళు పోయినావు. కానీ నాదే బాయ్ నాదే బాయ్ కన్నిగా
అది మధ్యలో వదిలేద్దాంలే అని కంటిన్యూ కొట్టిన వాళ్ళది కంటిన్యూ.
రాజు
కంటిన్యూగా వాళ్ళు బాగానే వచ్చింది, నాది బాగా.
దిగుబడి బాగా ఎగిరిపోతుంది దానికి.
అంటే ఆ పిల్లలు చూసుకొని వాళ్ళు కొట్టు కొట్టుకుంటారు, వాళ్ళు కంటిన్యూ అంటే బాగు. కానీ ఏంటి అంటే వదిలేసుకుంటుంది, ఇంత నీట్గా వస్తుంది ఏమన్నా ఇబ్బంది అవుతుంది ఏమో అంటే
ఇబ్బంది అవుతాము.
ఇంత చెడిపోయినాక ఇంకేమొస్తుంది లేదు, నీటికి
నీట్గా వచ్చింది
నీట్గా వచ్చే కొద్దీ నీట్గా
వచ్చిందేనా.
నీట్గా వచ్చింది గట్టి ముడత వస్తుంది అనేసి వదిలేసుకున్నా
వచ్చిందని కొంచెం స్మూత్ గానే వస్తుంది కదా, మళ్ళీ పైన ఏమన్నా అటాక్ అవుతుందేమో గజ్జి ముడతానే మనం వదిలేసుకున్నాడు.
వదిలేసుకున్నా. ఏమన్నా కానీ అనేసి వాళ్ళు అట్లా కంటిన్యూ
వాళ్ళ ధైర్యంతో అట్లే వేసినారు.
దీనికి ఏం ఏం మందు కొడుతున్నావు?
ధరణి ఆయిల్ కొట్టిన
ఎన్నిసార్లు కొట్టినప్పటికి?
ఒక కిట్ తెచ్చి ఐదు రెండు సార్లు కొట్టిన, రెండు సార్లు
ఒక ఇంటికి రెండు సార్లు, అంటే ఒక ఇంటి వచ్చి రెండున్నర ఎకరం మీద పడ్డట్టు.
రెండు
ఎకరం బాబు ఎకరం బాబు
రెండున్నర పడింది.
మంచిగా పనిచేస్తుంది. అట్లా కొట్టినా ఎన్ని రోజులకు ఒకసారి కొట్టినావు?
బాగా పనిచేసింది. పదహైదు రోజులకు ఒకసారి
పదిహేను రోజులకు ఒకసారి, రెండు సార్లు కొట్టిన.
కొట్టిన,
రెండోసారి కొట్టి ఎన్ని రోజులు?
ఇరవై రోజులే
ఇరవై రోజులు ఈ వర్షాలకు ముందు.
ఇరవై సంవత్సరాలకు ముందు కొట్టిన.
ఇప్పుడు దీన్ని దున్నుతావు కదా మళ్ళా,
గుంట పోయాలనా
దున్ని మళ్ళీ కొట్టుకో. ఈ పనితనం ఎట్లుందన్న?
ఏ పవర్ రిజల్ట్ సూపర్ ఇక బాగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఓన్లీ నూనె మందు కొడితే పెరిగింది, లేకపోతే ఏ నూనె మందు ఒకటే కొట్టుకోకండి, మధ్యలో కెమికల్ కొట్టకండి అని చెప్తుంటారు కదా. మీరు మధ్యలో కెమికల్ కొట్టినా ఏం కాదు, కానీ మీరు పెట్టుబడి లెక్కేసుకుంటా పెట్టుకోవాలి. మనది పది రోజులకు ఒక రోజన్నా, పది రోజులకి మేము చెప్పేది. మీరు పదిహేను రోజులకి కొంచెం వాతావరణం బాగుండి పదిహేను రోజులు కొట్టుకున్నా ఏం కాదు, కానీ అవసరాన్ని బట్టి పది రోజులు కళ్ళు మూసుకొని కొడతారు కొన్ని ఊర్లలో మంది. మూడు సార్లు నెల, నెలకి
నెలకు మూడు సార్లు.
మూడు సార్ మూడు
మూడు సార్లు. నీకు పోయినసారి మంది పద్దెనిమిది వందలు ఉంది మొత్తంగా.
అవును సార్, పద్దెనిమిది వందలు.
దాంట్లో నువ్వు వేరే దోమ మందో, బలం మందో, ఇంకోటో పురుగు మందో, పురుగు మందు కూడా రెగ్యులర్ కొడితే పురుగు మందు కూడా వేరే కొట్టుకునే అవసరం చాలా తక్కువ. ఒకటే పద్దెనిమిది వందలు, పద్దెనిమిది మూడు అంటే యాభై నాలుగు వందలు, నెలకి ఐదు వేల నాలుగు వందలు. నాలుగు నెలలు ఉందనుకోండి ఇరవై వేల ఇరవై ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు నాలుగు నెలలకి. ఇంకా ఇంకా రెండు నెలలు ఎక్కువ, ఆరు నెలలు అనుకో సపోజ్. ఏది ఆరు నెలలు అంటే మీరు జూలైలో వేసిన సపోజు ఒక ఐదు ఆరు నెలలు అంతే. ఆరు నెలలు అనుకున్నా ఇరవై రెండు వేలు ప్లస్ ఇంకొక ఐదు ఐదు పదివేలు, ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వేలు, అటు ఇటుగా ముప్పై ఐదు వేలు వేసుకున్నా మందుకి. మీరు ఇదే కెమికల్ కొడితే మామూలుగా మూడు రోజులకి యావరేజ్ కొడతారు, మూడు నుంచి నాలుగు రోజులు.
మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు మూడు రౌండ్లు కొట్టినాం సార్ నానే.
నాలుగు రోజులు ఐదు రోజులు కన్ఫర్మ్.
అంటే నీకు ముప్పై రోజులకి మూడు నాలుగు వేసుకుంటే నాలుగు ఎనిమిదిలు, అంటే ఏడు నుంచి ఎనిమిది సార్లు నెలలో కొడతారు. కాబట్టి దానికి దీనికి మిరపతోటకి ఏం తక్కువ రేటు మందులు ఎవరు కొట్టరు, మంచి రేటే కొడతారు అవి కూడా.
రేట్లు పోతుంది సార్, కొట్టినారు.
మూడు వేలు నాలుగు వేలు ఒక ఎకరాకి.
మరి లేతకు వచ్చినప్పుడు ఏమన్నా పురుగు అట్లా అటాక్ చేసినప్పుడు ముడత అట్లాంటివి వస్తుందా?
ఏం రాదు. ఇంకొకటి లేతకు వచ్చినప్పుడు వస్తుంది అంటారు కానీ ఒకటి మొక్కలో సిస్టమ్ అంతా సరిగా ఉన్నదనుకో ఆకు లేతగా ఉండదు.
ముడత ముడత భయం, ముడత భయం.
లేత వచ్చినా ముడత వస్తుందేమో అని భయం.
దాన్ని చూసి ముడత వస్తుంది అనుకో, అది ఆరోగ్యంగా ఉంది కాబట్టి. కానీ దాన్ని చూసి మెత్తగా ఉంది కాబట్టి ముడత వస్తుంది అంటే గట్టిగుంటే రాదా అంటే ఏం లేదు, అంత నిగనిగ నాడుతుంది కదా అబ్బా ముడత వస్తుందేమో అంటారు.
ఆ, అదే దానికి
ముడత రావడానికి నిగనిగ నాడాల్సిన పని లేదు, ఎట్లున్నా ముడత వచ్చేది వస్తుంది. దోమ వల్ల అయితే దోమ వల్ల, నల్లి వల్ల అవుతుంది. పోయినసారి గుబ్బ ముడత అంతకు ముందు మీరు ఎప్పుడు చూడలేదు అంత ముడత.
అవును
అలాంటి ముడతల్లో కూడా మన కొట్టిన వాళ్ళు కంటిన్యూ కొట్టింది, మంచిగా రికవరీ అయినాయి, మంచిగా కాసినాయి తోటలు.
ఇక్కడే కొంతమంది
కంటిన్యూ కొట్టిన వాళ్ళు
కంటిన్యూ పత్రి కొట్టి కొట్టి కాసి వదిలేసిన వాళ్ళు వేయకపోయినావు కన్నీ నాదే బాయ్ నాదే బాయ్ కన్నిగా
అది మధ్యలో ఇంకా వదిలేద్దాంలే అనుకో, కంటిన్యూ కొట్టిన వాళ్ళు కంటిన్యూ.
రాజు
కంటిన్యూగా వాళ్ళు బాగానే వచ్చింది. నాది బాయ్
దిగుబడి బాగా తీసుకో.
రోజు మరి నానే తెచ్చుకున్నాను మా ఊరు బయట ఊరు తెచ్చుకున్నా నానే తెచ్చి ఆ పిల్లలకు చూపించినాను.
అవునవును
ఇటు దోమలు నడిస్తే సార్ ఈ దోమ మీద నుంచి అంత దోమ పైన చెట్టు మీద కూర్చునిలే దోమ అంత లాంగ్ పొయ్యే కొద్ది పొయ్యే కొద్ది చూసుకుంటున్నాను.
చెప్పాడు.
మధ్య బాగా గెలిచినట్లేదు పట్టండి అని చెప్పి
దోమ సాగనిస్తూ ఆగనీయడం లేదు, ఎగిరిపోతుంది దానికి.
అంటే ఆ పిల్లలు చూసుకొని వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు కంటిన్యూ అంటే బాగు. కానీ ఏంటికంటే వదిలేసుకుంటుంది ఇంత నీట్గా వస్తుంది ఏమన్నా ఇబ్బంది అవుతుంది ఏమో
ఇబ్బంది అవుతామో
ఇంత చెడిపోయినాక ఇంకేమొస్తుంది లేదు, నీట్గా
నీట్గా వచ్చింది
నీట్గా వచ్చే కొద్దీ నీట్గా వచ్చిందని
వచ్చిందేనా
గట్టి ముడత వస్తుంది వదిలేసుకున్నా
కొంచెం స్మూత్ గా వస్తుంది కదా, మళ్ళీ పైన ఏమన్నా అటాక్ అవుతుందో గజ్జి ముడతానే మనం వదిలేసుకున్నాడు.
వదిలేసుకున్నా ఏమన్నా కానీ వాళ్ళు అట్లా కంటిన్యూ కొట్టారు.
వాళ్ళ ధైర్యంతో అట్లే వేసినారు.
రాదన్న. అయితే మీకు ఆ డౌట్కి ఏంటంటే
వాళ్ళు కంటిన్యూ కొట్టిందానికి వాళ్ళు కంటిన్యూ పంటలు బాగా దిగు
ఇక్కడ కూడా మనకు మెత్తగా ఉండటం వల్ల ఏం రాదు, మనం పెట్టే తిండి మందు అయితే మందు, కింద భూమి అయితే భూమి నుంచి వచ్చేది ఏదైతే దానికి అనుకూలంగా లేకపోతే ముడత వస్తుంది తప్పితే మెత్తగా ఉండటం వల్ల ఏమి రాదు. ఎందుకన్నా పత్తాకులు మీరు నేను చూపిస్తా ఇప్పుడు అక్కడ పత్తాకులు తమలపాకు లాకు వేసిన రోజు నుంచి ఎండిపోయే రోజు దాకా పత్తిలు
నాదే కంటిన్యూ కొట్టుకుంటే అట్టే ఉంటుంది.
మెత్తగా ఉంటాయి, కాయల మీద మచ్చ ఏం రాకుండా ఫ్రెష్గా ఉంటుంది, అట్లా ఏమి రాదు. పోయినసారి ఇప్పుడు వీళ్ళ వీళ్ళ చుట్టాలు అక్కడ ఆ ఏరియాలో ఉన్నారు, వాళ్ళు అన్న ఇట్లా మెత్తగా వచ్చింది మరి ఏమన్నా వస్తుందేమో వస్తుందేమో అని భయపడుతూనే ఉన్నారు, అయినా కొడుతూనే ఉన్నారు, మంచిగా ఉంది. బ్యాడిగా ఈ ఇదే కదన్న వాళ్ళవి ఇరవై క్వింటాల దాకా అయినాయి ఎకరానికి. మన ఏది
ఇది లూజ్ బ్యాటింగ్ అంటే గొప్ప.
అయితే కంపల్సరీ కాపుకి ఇబ్బంది ఏం లేదు. అట్లని మనది కొడితే కంపల్సరీ వస్తుంది అనేది కాదు, ఆ ఏరియాని బట్టి ఎంత అయినా ఎక్కువైతే వస్తుంది కానీ తక్కువైతే రాదు. మనము పత్తికైనా మిరపకైనా ధరణి నూనె మందు కొట్టుకోవచ్చు అని చెప్పగలం.
రిజల్ట్ అయితే సూపర్.
మీరు అపోహలు అయితే ఉన్నాయో మీకు అనుభవం రూపంలో కనపడదు కదా.
అవును సార్, ఎక్సలెంట్ ఉంది.
ఒకటి.
సార్, మొన్న పురుగు మందు ఒకటే.